శ్రీ గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. మంత్రశాస్త్రంలో మంత్ర మహార్ణవంలో త్రిశక్తి స్వరూపమైనటువంటి లక్ష్మీప్రదమైన విధిని గతంలో చెప్పాను. అదే విధానాన్ని పోలి త్వరితమైనటువంటి ఫలితాన్ని ప్రసాదించే త్రిశక్తి లక్ష్మీ సాధనని ఇప్పుడు తెలియజేస్తాను. ఇది సమస్తమైన భోగభాగ్యాలు ప్రసాదిస్తుంది. ఐహికమైనటువంటి సుఖాలను కూడా ప్రాప్తింపచేస్తుంది. ఒక వ్యక్తి తన జీవితంలో కోరుకునేటువంటి ఉన్నతత్వాన్ని ప్రసాదిస్తుంది. అలాగే ఒక వ్యక్తి ఏదేని సందర్భంలో తన శక్తిని ప్రదర్శించాలనుకుంటే శక్తివంతుడుగా తయారు చేయడానికి కూడా ఇది ఉపకరిస్తుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తులకు సంబంధించినటువంటి బీజాలు ఏవైతే తెలియజేస్తారో ఆ బీజాలతో, ఈ న్యాసాలతో ఈ శక్తి లక్ష్మి యొక్క సాధన, శక్తి లక్ష్మి అంటే త్రిశక్తి లక్ష్మి యొక్క సాధన సక్రమంగా ఎవరు చేస్తారో వారు చాలా మంగళప్రదమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఇక ఈ అమ్మవారికి సంబంధించిన సాధన పూర్ణిమ రోజున ప్రారంభం చేయాలి. పూర్ణిమ లగాయతు పూర్ణిమ వరకు ముప్పై రోజులు ఆచరించాలి. స్త్రీలకు ఈ సమయం ఏదైతే ఉందో అందులో ఒకవేళ ఇబ్బంది కలిగితే కనుక పూర్ణిమ లగాయతు అష్టమి వరకు ఎనిమిది రోజులు ఆచరించవచ్చు. ఇది ఎప్పుడైనా ఏ పూర్ణిమ లగాయతైనా, నేను చెప్పాను కదా అష్టమి అంటే బహుళష్టం అన్నమాట. పూర్ణిమ నుంచి బహుళష్టమికి వారం రోజులు ఉంటుంది. మరుసటి రోజుకి ఇది పూర్తి చేసుకోవచ్చు. అలా కనీసంగా మూడు పర్యాయాలు, పున్నమి లగాయతు అష్టమి వరకు, మరలా పున్నమి లగాయతు అష్టమి వరకు ఇలా ఆచరించవచ్చు. ఇలా ఆచరించడం చేత పూర్ణిమ ఫలితం వస్తుంది. బహుళంలో ఆచరించిన దానివల్ల కాళీతత్వానికి సంబంధించినటువంటి వ్యక్తికి పటుత్వ లక్షణాలు కూడా వృద్ధి అవుతాయి. ఇక మంత్రానికి సంబంధించిన వివరాలు తెలియజేస్తాను. లక్ష్మీప్రదమైన విధులు సాధారణంగా ఉదయ భాగంలోనే చెప్పబడతాయి. త్రిశక్తి లక్ష్మీ సాధన సూర్యాస్తమనం తర్వాత కూడా ఆచరించవచ్చు. కొంతమంది సూర్యాస్తమనానికే ప్రాధాన్యత ఇచ్చి ఆ సమయంలోనే చేస్తారు. ప్రామాణికమైన గ్రంథరాజాల్లో కూడా సూర్యాస్తమనం తర్వాత చేయదగినటువంటి లక్ష్మిగా త్రిశక్తి లక్ష్మి గురించి తెలియచేయబడింది. అందుచేతనే భిన్నంగా ఉంటుందని ఈ అంశాన్ని మీకు తెలియజేస్తున్నాను. సూర్యాస్తమన సమయానికి చక్కగా స్నానం చేసి ఆవు నెయ్యితో దీపారాధన వెలిగించి పురుషులైనా స్త్రీలైనా ఏ వయస్కులైనా సరే లక్ష్మీప్రదంగా ఆ దీపాన్ని భావిస్తూ మంగళప్రదమైనటువంటి ధూపాన్ని వెలిగించి అమ్మవారిని స్వాగతించాలి. ఆ దీపం మీదకి దీపం మీదకే స్వాగతించాలి. ఎందుకంటే ఇందులో ప్రత్యేకమైన కుంకుమార్చన ఏమీ ఉండదు, జపమే ఉంటుంది. అందుచేత దీపం మీదకి స్వాగతించాలి. నేను తర్వాత చెప్పబోయే మంత్రం ఏదైతే ఉంటుందో ఆ మంత్రాన్ని ఉదహరిస్తూ, అంటే దీపం పైన మనం చక్కగా చెయ్యిలా పెట్టి పదిసార్లు మూలాన్ని చెప్పి దీపాన్ని కొంచెం పై భాగానికే పెట్టాలి, ఉష్ణం తగులుతుంది కాబట్టి పై భాగానికి పెట్టి పదిసార్లు మూలం చెప్పి లక్ష్మీ స్వరూపంగా త్రిశక్తి లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ దీపానికి నమస్కారం చేసిన తర్వాత ఏదైనా తీయని పదార్థం నివేదన చేయొచ్చు. ఇది కూడా గత వీడియోలో చెప్పిన విధంగా మధుర పదార్థాన్ని ముందుగా సిద్ధం చేసుకుని నివేదన చేయొచ్చు. ఇలా లక్ష్మీప్రదమైనటువంటి విధుల్లో నివేదన చేసేటువంటి ప్రతి మధుర పదార్థాన్ని కుటుంబ సభ్యులందరూ స్వీకరించవచ్చు. లక్ష్మీప్రదమైనటువంటి విధిలో వినియోగించే ప్రతి నైవేద్యాన్ని కూడా కుటుంబ సభ్యులందరూ స్వీకరించవచ్చు. ఎందుకంటే మనం చేసేది లక్ష్మీప్రదమైనటువంటి విధి కాబట్టి మధుర పదార్థాన్ని నివేదన చేయాలి. లమిత్యాది పంచోపచార పూజ మీకు అర్థమైంది కదా, నేను గతంలో చెప్పాను. చక్కగా దాని ప్రకారంగా దీపం మీద లమిత్యాది పంచోపచార పూజ చేయండి. దీపం మీద అంటే దీపానికి ఉన్నటువంటి మట్టు మీద అని అర్థం. ఇక్కడ కూడా మూడు ఒత్తులను ఏకవత్తి కింద చేసి మన వైపు తిరిగేలా వేసుకోవాలి. మనం ఉత్తరంగా తిరిగి కూర్చుంటే దీపం మనకేసి తిరుగుతుంది. మనం తూర్పుగా తిరిగి కూర్చున్నా కూడా దీపం మనకేసే ఉంటుంది. సూర్యాస్తమనం తర్వాత చేసేటువంటి విధానం కాబట్టి ఉత్తరముఖంగా తిరిగి కూర్చుని చేయడం మంగళప్రదమైన ఫలితాన్ని ఒసగుతుంది. ఇక ఈ విధానం చేసేవాళ్ళు మధ్యాహ్నం భోజనం చేయొచ్చా అనే అనుమానం వస్తుంది. సాత్విక భోజనం చక్కగా చేయొచ్చు. ఎందుకంటే ఇది ప్రతిరోజు చేయదగింది. ప్రతిరోజు అపరాహ్నంలో భోజనం మానక్కర్లేదు. ఇలా స్త్రీలు పూర్ణిమల గాయతూ అష్టమి వరకు ఎనిమిది రోజులు, అవకాశం ఉన్నటువంటి వారు పూర్ణిమల గాయతూ పూర్ణిమ వరకు ముప్పై రోజులు. ఈ ముప్పై రోజులను ఎందుకు చెప్తున్నానంటే చిన్న వయస్కులు వాళ్ళ శరీర ధర్మాన్ని బట్టి వారికి నెలసరి ఉంటుంది కాబట్టి ముప్పై రోజుల విధానాన్ని ఎవ్వరూ కొనసాగించలేరు. ఇక ఆ వయసు దాటిన వాళ్ళల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చూసేవాళ్ళు ఉంటారు. నాకు ఆ సమస్య లేదండి, నేను ఎలా చేయాలి అని అడుగుతారు. అందుకని పూర్ణిమల గాయతూ చక్కగా పూర్ణిమ దాకా చేసుకోవచ్చు. ఇక ప్రత్యేకంగా ఇలాంటి సమస్యలు ఉన్నటువంటి వారు, నెలసరి సమస్య ఉన్నటువంటి స్త్రీలు ఒక వారం రోజులు పూర్ణిమల గాయతూ అష్టమి వరకు చేసుకోవచ్చు. ఇది బహుళంలో చేసేటువంటి ప్రక్రియ కాబట్టి కేవలం ధనపరంగానే కాకుండా మహాకాళి అనుగ్రహం, మహాలక్ష్మి అనుగ్రహం, మహాసరస్వతి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. చాలా సులభమైన విధానం. ప్రత్యేకమైన విధానాలు ఏమీ ఆచరించక్కర్లేదు. కుంకుమార్చనలు అవి కూడా ఏం చేయక్కర్లేదు. లమిత్యాది పంచోపచార పూజ చేసిన తర్వాత అమ్మవారిని దీపస్వరూపంగా భావించి ఈ విధానాన్ని జపం చేయడం మొదలుపెట్టచ్చు. గురుముఖంగా అభ్యసించి సాధన చేయాలనుకునే వారి కోసం ముందుగా న్యాసాలు తెలియజేస్తాను. దాని తర్వాత సర్వులు ఆచరించుకునేందుకు మంత్రవిధి ధ్యాన శ్లోకం తెలియజేస్తాను. అస్య శ్రీ త్రిశక్తి లక్ష్మీ మంత్రస్య బ్రహ్మా ఋషి, గాయత్రీ ఛందః, శ్రీ త్రిశక్తి లక్ష్మీ దేవత, శ్రీం బీజం, హ్రీం శక్తి, క్లీం కీలకం, శ్రీ త్రిశక్తి లక్ష్మీ ప్రీత్యర్థం మద్గృహే సర్వసౌభాగ్య సిద్ధ్యర్థం జపే వినియోగ. అంగన్యాస కరన్యాసాలు ఇది మూడు బీజాలతో కూడుకున్నది కాబట్టి కరన్యాస అంగన్యాసాలు కూడా సులభంగానే ఉంటాయి. ముందుగా కరన్యాసం. శ్రీం అంగుష్టాభ్యా నమః, హ్రీం తర్జనీభ్యా నమః, క్లీం మధ్యమాభ్యా నమః, క్లీం అనామికాభ్యా నమః, హ్రీం కనిష్ఠికాభ్యా నమః, శ్రీం కరతలకరపృష్ఠాభ్యా నమః. అర్థమైంది కదా? ఇప్పుడు అంగన్యాసాలు. శ్రీం హృదయాయ నమః, హ్రీం శిరసే స్వాహ, క్లీం శిఖాయే వౌషటు, క్లీం కవచాయ హోం, హ్రీం నేత్రత్రయాయ వౌషటు, శ్రీం అస్త్రాయ పటు. భూర్భువస్సవరోవంతి దిగ్బంధ. ధ్యానం. యోనిముద్ర ప్రదర్శించడం వస్తే కనుక చక్కగా యోనిముద్ర ప్రదర్శించవచ్చు. ఈ విభాగంలో SIMHEE APARAJITA మహామంత్రాలయం తరపున ఈ విధులన్నీ కూడా అభ్యసించడానికి వీలుగా ప్రత్యేకమైన వీడియోలు చేయడం జరుగుతుంది. వ్యాపక మండలానికి, యోనిముద్రకి, బలి ప్రదానానికి ఇవన్నీ కూడా అప్పుడు మీరు చూద్దురు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ధ్యాన శ్లోకం చెప్తున్నాను. కమలాసన శోభాఢ్యాం రత్న మంజీర రంజితాం స్ఫురద్రత్న లసన్మౌళిం రత్నకుండల మండితాం అనంతరత్న ఘటిత నానాభూషణ భూషితాం దధతీం పద్మయుగళం పాశాంకుశ ధనుస్సరాన్ షడ్భుజా మిందువదనాం దూతీభిః పరివారితాం తప్తకార్తస్వరాభాసాం త్రిశక్తిం భావయామ్యహం. ఈ ధ్యాన శ్లోకాన్ని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసిన తర్వాత తామరమాల కానీ వైజయంతిమాల కానీ వీటిని ఉపయోగిస్తూ చక్కగా వాటిని కూడా గోముఖ సంచిలో భద్రపరుచుకుని వాటిని వినియోగిస్తూ చేసేదాని వల్ల అమితమైన ఫలితం ఉంటుంది. లక్ష్మీప్రదమైనది తామరమాల. మీ దగ్గర ఉంటే చక్కగా తామరమాల దాంతో మీరు ఈ యొక్క జపాన్ని నిర్వర్తించవచ్చు. లేని పక్షంలో అందరికీ సౌకర్యం కోసం SIMHEE APARAJITA మహామంత్రాలయం తరపున సింహీ డాట్ కామ్లో ఈ యొక్క తామరమాలను అందుబాటులో ఉంచడం జరిగింది. ఆసక్తులైతే కనుక నమోదు చేసుకోండి. తామరమాల ఉపయోగించి ఈ జపాన్ని ఆచరించాలి. ఎంత త్వరితంగా జరుగుతుందో తెలుసా ఈ జపం? చక్కగా జపసాధన జరుగుతుంది. ఎందుకంటే త్రయాక్షరి, మూడు అక్షరాలే, అవి కూడా మనకు తెలుసున్నవే. ఇది మంత్రమా అనుకుంటారు. ఈ న్యాసము, ధ్యాన శ్లోకము, ఈ అంగన్యాస కరన్యాసాలు ఉన్నాయి కదా, మంత్రన్యాసం కాకుండా అంగన్యాస కరన్యాసాలు, వీటన్నిటితో అనుసంధానం అయితేనే ఈ మంత్రానికి ఆ రకమైన పటుత్వం వస్తుంది. అంతేగాని కేవలం ఈ బీజాలు చదివేస్తూ ఉంటే, గతంలో నేను చాలాసార్లు ఇదే చదివానండి, లలితా సహస్రనామంలో కూడా చూశానండి అని కొంతమంది అంటూ ఉంటారు. దేనిని ఎలా ప్రేరణ చేయాలో అలా ప్రేరణ చేస్తేనే దాని నుంచి సంపూర్ణమైన ఫలితాన్ని మనం పొందగలుగుతాం. ఇక మంత్రం విషయానికి వద్దాం. సులభమైన మంత్రం, చాలా చిన్నది. శ్రీం హ్రీం క్లీం, ఇదే మంత్రం. త్రయాక్షరి కదా, మూడే అక్షరాలు ఉంటాయి. శ్రీం హ్రీం క్లీం, శ్రీం హ్రీం క్లీం. గోముఖ సంచి ఉపయోగించిన తర్జని వర్జించాలి, ఈ వేలు బయట ఉండాలి. ఇలా వీటి మీద మనం జపసాధన గావించాలి. తామరమాల ఉపయోగించి జపం చేయండి, తొంభై రోజులు అద్భుతమైన ఫలితం వస్తుంది. లేదా పూర్ణిమ లగాయతు పూర్ణిమ వరకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. స్త్రీలు, మాతృమూర్తులు, నెలసరి ఇబ్బంది ఉన్నవాళ్ళు పూర్ణిమ లగాయతు బహుళంలో అష్టమి, వారం రోజులు, సుమారుగా ఎనిమిది రోజులు అన్నమాట. ఆ ఎనిమిది రోజులు కూడా సమయాన్ని పెట్టుకుని, ఎందుకంటే రాత్రి భాగం అని చెప్తారు కదా, ఏడో రోజు రాత్రి గడిచేదాకా కూడా ఈ నియమాలు ఉంటాయి.
ఇది ఆచరించేటప్పుడు మాంస పదార్థాలు భుజించకూడదు. ఉదయ భాగంలో చక్కగా పాలు నివేదన చేసి పాలు స్వీకరించవచ్చు. జపకాలంలో, జపం నిర్వర్తించే సమయంలో మధురంతో పాటుగా పాలు నివేదన చేయొచ్చు. రాత్రి భాగంలో వాటిని స్వీకరించవచ్చు. ఇది ఆచరించే రోజుల్లో బ్రహ్మచర్య వ్రత నియమాన్ని పాటిస్తూ, అంటే దీర్ఘకాలికమైన రోజుల్లో బ్రహ్మచర్యం చేయమని నేను చెప్పను. బ్రహ్మచర్యానికి ఉన్నటువంటి పరిధి, ఒక గృహస్థుకి బ్రహ్మచర్యానికి ఉన్న పరిధి ఒక మండలం, తొంభై రోజులు, అది పూర్ణ మండలం అంటారు. లేదా సాధారణ మండలం నలభై రాత్రులు గడిచేదాకా. ఈ విధానంలో ముప్పై రోజులే ఉంది కదా, పూర్ణిమలగాయతో పూర్ణిమ దాకా చక్కగా చేసుకోండి. ఈ విధానం ఆచరించడం వల్ల త్రిశక్తుల యొక్క సంపూర్ణమైన కృపాకటాక్షాలు కలుగుతాయి. కేవలం ధనపరంగానే కాదు, శత్రువుని గెలవడానికి కూడా ఎటువంటి జ్ఞానం చేత ఆ వ్యక్తిని గెలవాలి అనేటువంటి అంశం, అలాంటి శత్రుత్వ లక్షణాలు ఉన్నటువంటి వారి మీద ఎలా ఆలోచించి గెలవాలనేటువంటి స్ఫురణ ప్రసాదించే జ్ఞానదాయిని సరస్వతి ప్రసాదం. వీళ్ళందరి యొక్క వరప్రసాదంతో ఈ యొక్క త్రిశక్తి లక్ష్మీ మంత్రాన్ని శ్రద్ధగా సాధన చేసి మంగళప్రదమైన ఫలితాలు పొందుదురుగాక. సర్వే జనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.